యెజెబెలుకు పుట్టినటువంటి కుమారులు ఎంతమంది అని అంటే డెబ్బై మంది కుమారులు. ఈ డెబ్బై మంది కుమారులు మరి వాళ్ళ యొక్క తలలను ఎవరు నరికించారు అని అంటే ఇప్పుడు మనం నేర్చుకోబోతున్నటువంటి నేర్చుకుంటున్నటువంటి యెహూ అనేటటువంటి రాజు డెబ్బై మంది తలలను కూడా నరికించేశాడు. అంటే ఇప్పుడు ఈ పరిస్థితి ఈ యొక్క అహాబుకి యెజెబెల్కి ఎందుకు వచ్చింది అని అంటే తల్లిదండ్రులుగా దేవుడిచ్చినటువంటి కుటుంబాన్ని సరైనటువంటి దారిలో నడిపించకుండా దేవుడిచ్చినటువంటి రాజ్యాధికారాన్ని ఏం చేశారు అని అంటే దుర్వినియోగపరిచారు. ఈ కారణము చేత దేవుడికి కోపం వచ్చి వారి యొక్క వంశాన్ని స్వమూల నాశనం చేసేటటువంటి ప్రక్రియలో మన గర్భం నుంచి వచ్చినటువంటి డెబ్బై మంది కుమారుల్ని ఒకే ఒక్క రోజు తలలు డెబ్బై మంది తలలు నరికి ఏం చేశారో చూడండి, గంపలో పెట్టి యెజ్రెయేలులోనున్న అతని యొద్దకు పంపిరి. దూత అతని యొద్దకు వచ్చి రాజు కుమారుల తలలు వచ్చినవని.